దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను. పరిశుద్ధాత్మ మనలో నూతన స్వభావం కలుగజేస్తాడు. అప్పుడే మనం రక్షింపబడతాము. ఎందుకంటే పౌలు సౌలుగా ఉన్నప్పుడు భయంకరమైన వ్యక్తి, దుష్టుడు, దుర్మార్గుడు, దూషకుడు, హింసకుడు, హానికరుడుగా ఉండేవాడు. ఎప్పుడైతే పరిశుద్ధమైన యేసయ్య ఆత్మ తాకిందో సౌలు పౌలుగా మార్చబడ్డాడు. తన ఆలోచనలు, తలంపులు, మాట, చూపు, నడక, క్రియలన్నీ నూతనంగా మారాయి. పాత దుర్మార్గపు క్రియలన్నీ, అలవాట్లన్నీ పరిశుద్ధాత్మ వెలుగులో ఆవిరైపోయాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలోకి వస్తాడో వాళ్ళ జీవితాలు పరిశుద్ధంగా మారిపోతాయి. ఆత్మదేవుడు చేసే కార్యాలు ఎంతో గొప్పవి. అందుకే మన భక్తి అక్షరంతో ఆగిపోక ఆత్మతో మన భక్తిని కొనసాగించాలి. పరిశుద్ధాత్మ నడిపింపు ఉంటే ప్రతిదీ తెలుస్తుంది, గ్రహించుకుంటాము. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనలో నూతన స్వభావం కలుగుతుంది. అప్పుడు మన చిత్తవృత్తి యందు నూతన పరచబడి నీతియు యథార్థత కలిగి క్రీస్తు పోలికలోకి మార్చబడి నవీన స్వభావాన్ని ధరించుకుంటాము. అప్పుడు పరిశుద్ధాత్మ మనలో సమృద్ధిగా ఉంటుంది కనుక జీవాత్మలో మనం ఆనందిస్తూ ఉంటాము. రక్షణ పొంది క్రీస్తులో ఉంటూ మార్పులేని వారిగా ఉంటే, లోకాశలు వాటి అలవాట్లు వదులుకోలేకపోతే, ప్రాచీన స్వభావంతో జీవిస్తే అంధకార మనసు, హృదయ కాఠిన్యం, అజ్ఞానం మనసులోకి ప్రవేశిస్తాయి. అప్పుడు జీవములో నుంచి వేరుపరచబడి వారు మనసు చెప్పినట్టు వ్యర్థతను అనుసరించి నడుచుకుంటారు. అంతేకాక వారు సిగ్గులేని వారై ఉండి అపవిత్రతను జరిగించుకునుటకు తమకు తామే అప్పగించుకుంటారు. కాబట్టి ఈ పాత స్వభావాన్ని వదులుకొని మారు మనసు పొందుకోవాలి. అంటే మునుపు నీవు నడిచే నడక, లోక సంబంధమైన క్రియలు వదులుకోవాలి. అప్పుడు నూతన స్వభావం నీలో కనిపిస్తుంది. కాబట్టి నీవు దైవ జ్ఞానంతో నింపబడతావు. నీ మనసునకు పట్టిన అంధకారం వదిలిపోతుంది. నీ హృదయంలో ఉండే కాఠిన్యం వదిలిపోతుంది. కనుక క్రీస్తు నీ హృదయంలో నివసిస్తాడు. కాబట్టి నీ అజ్ఞానం అంతా తొలగిపోయి దైవ జ్ఞానం కలిగి జీవిస్తావు. అప్పుడు నూతన క్రియ, నూతన మనసు, నూతనంగా ఆలోచనలు, తలంపులు కలిగి ఉంటావు. నీ అంతరంగంలో ఉండే చేదంతా పోయి మధురంగా మార్చబడతావు. కాబట్టి నీవు క్రీస్తులా జీవించాలని ఆశ పుడుతుంది. ఆత్మదేవుడు చేసే కార్యాలు అంత గొప్పవి. కాబట్టి ప్రాచీన స్వభావం వదులుకొని నవీన స్వభావం ధరించుకొని పరిశుద్ధాత్మని నీ హృదయంలోకి ఆహ్వానిస్తే సమృద్ధిగా ఆయన ఆత్మ నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.